సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బిజెపి జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంచిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ మీడియా సమావేశంలో గోదావరి అంచిరెడ్డి మాట్లాడుతూ బీజేపీ ఎంపీగా రఘునందన్ రావు గెలవగానే ఇచ్చిన హమ్మిల్లో ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ రఘునందన్ రావు గారు ముందుకు సాగుతున్నారు మాట ఇచ్చిన ప్రకారం పఠాన్ చేరు వరకు మెట్రో రైల్ సాధించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం సంవత్సర పాలన సంబరాలు చేస్తున్నారు అందులో భాగంగా దామోదర రాజనరసింహ విద్య వైద్య రంగాలకు పెద్దపీట వేస్తం అనడం నిజంగా హాస్యాస్పదంగా ఉందన్నారు అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న గారు ఈ జిల్లాలో ఏం ఒరగబెట్టారని బీజేపీ జిల్లా శాఖ తరపున అడుగుతున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి జిల్లా కార్యదర్శి మందుల నాగరాజ్ పట్టణ అధ్యక్షులు ద్వారక రావి జిల్లా యువ మోర్చా అధ్యక్షులు ప్రవీణ్ మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మినాగౌడ్ పాల్గొన్నారు అదేవి పేపర్ పెట్టింది ఈరోజు సంగారెడ్డి జిల్లా ఆఫీస్లో టౌన్ ప్రెసిడెంట్ ద్వారకా రవి గారు మహిళా మోర్చా అధ్యక్షురాలు మీనా గారు యువ మోర్చా అధ్యక్షుడు ప్రవీణ్ గారు పాటు అరవై ఆరు మోసాలు చేసిందని మేము చెప్తున్నాం మరి కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే ఆరు గ్యారంటీలతో పాటు అరవై ఎనిమిది అభి అరవై ఆరు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తెలంగాణ రాష్ట్రంలో అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ఒక మెసేజ్ పెట్టడం జరిగింది సంవత్సర కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కా చెల్లెళ్లకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చినటువంటి ఘనత మాది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం మాకుండాలి అక్కా చెల్లెలది ఇట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క గారు అని చెప్పి వారి పేర్ల మీద ఒక మెసేజ్ పెట్టారు తెలంగాణ రాష్ట్రానికి అంటే నిజంగా మీరు అన్నీ చేస్తే కనీసం చెప్పుకోవడానికి కూడా రెండు వందల యూనిట్లను ఒకటే చెప్పారు తప్ప ఇంకొకటి ఎక్కడ కూడా మీరు మెన్షన్ చేయలేదు ఎందుకు మెన్షన్ చేయలేదు ఎక్కడ ఏమి చేయలేరు కాబట్టి మీరు మెన్షన్ చేసుకోవడానికి ఏమొక్కటి లేదు కాబట్టి ఈరోజు కనీసం ప్రజలకు మెసేజ్ ఇవ్వడానికి కూడా మీ దగ్గర చేసినటువంటి అభివృద్ధి ఏది లేదని మేము ఈరోజు బల్లబుద్ధి చెప్తా ఉన్నాం అంతేకాకుండా ఆ రెండు వందల యూనిట్లు అని చెప్పింది కూడా రెండు వందల యూనిట్లు ఇస్తా అని చెప్పినప్పుడు రెండు వందల ఒకటి రెండు వందల రెండు రెండు వందల మూడు యూనిట్లు వాళ్ళకి గాలినోళ్ళకి వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నావు కదా అది తీసేసి ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు యూనిట్లకు డబ్బులు తీసుకుంటే కదా మీరు నిజంగా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తారు అనుకోవడానికి ఈరోజు రెండు వందలు దాటి ఒకటి రెండు అయినా మీరు కట్టించుకుంటురంటే రెండు వందలు కట్ ఆఫ్ కరెక్ట్గా ఉండాలి అంటే అది సాధ్యం కాలేదు కాదు మీరు ఇచ్చినట్టు అవుతుంది ఇది అందరు కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు మరి ఈ విధంగా పరిపాలిస్తుంటే మేమేం చెప్పాల్సినటువంటి అవసరం లేదు తెలంగాణ రాష్ట్రలే రాష్ట్ర ప్రజలే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తా ఉన్నారు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజులలో కూడా ఈరోజు ఎంపీ గారిని గెలిపిస్తే ఏ విధంగా అయితే ప్రజల పక్షాన నిలబడి అభివృద్ధికి అభివృద్ధి పథకంలో ముందుకెళ్తున్నారో రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బీజేపీకి పట్టం కట్టడం ఖాయం పట్టం కట్టిన మరుక్షణమే మా భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు గెలిచినా ఎంపీ కౌన్సిలర్లు కావచ్చు వార్డ్ మెంబర్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు జెడ్పీటీసీలు కావచ్చు గ్రామ సర్పంచ్లు కావచ్చు ఎవరు ఏ పరివిధిలో వాళ్ళు గెలిచినా కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు తీసుకెళ్తాం ముందుకెళ్తాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఐదు కాన్సెన్సీలు కూడా నేను నా పార్లమెంట్ కిందనే భావిస్తూ అక్కడ ఉన్నటువంటి మూడు కాన్సెన్సీలకు కూడా నాతోటి ఏది సాధ్యమైతే అది అభివృద్ధి చేయడానికి ముందుంటా అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అంటే ఏ పార్టీ అయినా ప్రజలు నమ్ముకొని ఓటేసి గెలిపిస్తే వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటే భవిష్యత్తు ఉంటుంది వారికి కూడా ఒక నమ్మకం వస్తుంది అది ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు నమ్మకం రావడానికి ఇది మంచి శుభ సూచకం అంత అదే ఎట్ ద సేమ్ టైం ఎంపీ గారి మీద కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జనానికి అందరికీ ఒక నమ్మకం వచ్చేసింది ఏదేమైనా మేము నమ్మి ఓటేసి గెలిపించినందుకు అభివృద్ధికి చేయగలుగుతారని దానికి చాలా సంతోషంగా ఉంది అందులో ఒక మా సంగారెడ్డి జిల్లాకే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఏడు జిల్లాలకు రావడం అనేది నిజంగా సంతోషంగా ఉంది జగిత్యాల నిజామాబాద్ కొత్తగూడెం మేడ్చల్ మహబూబ్ నగర్ సంగారెడ్డి సూర్యాపేట ఈ ఏడు జిల్లాలకు కూడా రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఏ రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నామా ఏ పార్లమెంట్లో మన ఎంపీ గారు ఉన్నారా ఏ కాన్స్టెన్సీలో మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉన్నారా అని ఎప్పుడు కూడా ఆలోచించకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజల గురించి ఆలోచించి రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ రాష్ట్రానికి ఏది అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ తన మన భేదం లేకుండా అభివృద్ధి చేసుకుంటా పోతున్నందుకు మరి మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా మా ఎంపీ రఘునందన్న గారి తరఫు నుండి మా సంగారెడ్డి జిల్లా భారతీయ జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫు నుంచి మరి నరేంద్ర మోదీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజులలో ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకెన్నో రాబోతున్నాయి చాలా రోజులు కూడా పట్టదు సాధ్యమైనంత మట్టికి తక్కువ కాలంలో ఎక్కువ అభివృద్ధి చేసి చూపించడానికి భారతీయ జనతా పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అన్ని పార్టీల్లాగా అందరి నాయకుల్లాగా చెప్పేది ఒకటి చేసేదొకటి మాకు అలవాటు లేదు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆ దిశగా ఆలోచించది మరి ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో వన్ ఇయర్ అవుతుంది అని వేదికల మీద పండగలు చేసుకుంటున్నటువంటి దామోదర్ రాజ నరసింహ గారు చెప్పడం జరిగింది విద్యా విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మన సంగారెడ్డి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రజానికం ద్వారా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను దామోదర రాజ నరసింహ గారిని గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉండి సంగారెడ్డి జిల్లాకి ఉరగబట్టింది ఏముంది తీసుకొచ్చింది ఏముంది చేసింది ఏముందో ఒక్కసారి ప్రజలకు చెప్పాలి మరి సంవత్సర కాలం నుండి ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి పడంచెల్లిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎట్లాంటి ఎక్విప్మెంట్ తీసుకొచ్చిర్రు ఇప్పటి వరకు ఏ పరికరాలు తీసుకొచ్చిరూ ఎట్లాంటి ఎక్విప్మెంట్ తీసుకొచ్చిర్రు ఏమి అభివృద్ధి చేసిరు ఏమి మెరుగుపరిచిరో మరి ఇక్కడ సంగారెడ్డి జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు ఇప్పటికే తెలుసుకున్నారు మేము దాని గురించి ప్రత్యేకంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు కానీ మరి ఈ రెండు వాటికి వైద్యానికి విద్యానికి పెద్దపీటం వేస్తున్నాం అన్నారు కదా దానికి నిదర్శనం ఇంకా పార్టీలో ఎవరో లేరు గతంలో మీరే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఇప్పుడు మీరే వైద్య శాఖ మంత్రిగా ఉన్నారు ఆ రెండు శాఖలకి ఏ పీట వేసారో ప్రజలకు చెప్పినాక మాట్లాడితే బాగుంటుంది అని మేము వారికి అడుగుతూ ఈ సంగారెడ్డి ప్రజల తరఫు నుంచి హెచ్చరిస్తూ ఇంకొకటి మొన్న చూసినాం మనం జన్మదిన వేడుకలలో అందులో చూస్తే జర్నలిస్టులు నిజంగా నిజాన్ని నిగ్గా గెలిచే సత్తా ఎవరికైనా ఉందంటే కలంబలం జర్నలిస్టులది పత్రికేయులది వారి గొంతే నొక్కాలి అనుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రాందే గొంతు నొక్కినట్టు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే ఒక పత్రికేల గొంతు నొక్కుతున్నాము అంటే మన రాష్ట్రం రాష్ట్ర ప్రజల గొంతు నొక్కుతున్నట్టు ఈరోజు వాళ్ళు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఎవ్వరికీ కూడా భయపడకుండా భయభ్రాంతులకు లోను కాకుండా తనకు నష్టమైతుంది అని తెలిసి కూడా తన మీద వాళ్ళు దౌర్జన్యానికి దిగుతారు తెలిసి కూడా ఏ పార్టీలకు కూడా మరి కొమ్ము కాయకుండా నిజాన్ని బయటపెట్టి ప్రజల కళ్ళు తెరిపించే పత్రికేయులకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ లేకుండా పోయింది అంటే నిజంగా సిగ్గుసేట అనిపిస్తుంది మా మేము సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి పత్రికేయులకి స్వేచ్ఛనియండి ఏ పార్టీదైనా పర్లేదు ఎవరి ప్రాబ్లమ్స్ ఉన్నా అంటే ఎవరు తప్పప్పులు ఉన్నా వాళ్ళు ప్రజలకు చెప్పుకునే విధంగా వాళ్ళకు స్వేచ్ఛనియాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని మరి హెచ్చరిస్తూ ఉన్నాం ఆ విధంగా చేస్తే భవిష్యత్తులో రానున్న రోజులలో మరి పార్టీకి మీకు కూడా అంత మంచిది కాదు ఈరోజు మరి పిలిచినట్టే పిలిచి ఈ చేతోటి పెట్టినట్టే పెట్టి ఆ చేతోటి గుంజుకున్నట్టు నేను పత్రిక పాత్రికేయులను రమ్మన్నాను అని చెప్పడం వచ్చిన తర్వాత నెట్టివేయడం మంచిది కాదు ఎందుకంటే నిజాలు బయట పెట్టొద్దు అనే ఒక దురాలోచనతోటి ఈ విధంగా చేసిరనేది అక్కడ ఉన్నటువంటి పత్రిక చెప్పడం జరిగింది విన్నాం కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ నిజంగా ఈ సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏదీ లేదు అని మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా ఒక ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది మేము కూడా మన జిల్లా తరఫు నుంచి మీ ఆధ్వర్యంలోనే విడుదల చేయడం జరిగింది నిజంగా భారతీయ జనతా పార్టీ చెప్పినటువంటి వాట్లలో సత్యం లేదు అన్ని అబద్ధాలే అనుకుంటే మీరు సిద్ధమా మీరు నిజంగా అన్ని చేసినాము అనుకుంటే ఈరోజు వాట్సాప్లలో నేను ఒక మెసేజ్ చూసిన ఆరు